మహబూబ్ నగర్లోని కాటన్ మిల్ ప్రాంగణంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉత్తర ద్వార దర్శనానికి భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. శుక్రవారం జరిగే ఉత్తర ద్వార దర్శనం కోసం సర్వం సిద్ధం చేస్తున్నారు. కాటన్ మిల్ మూతపడిన తర్వాత ప్రముఖ వ్యాపార సంస్థ వాసవి గ్రూప్ కాటన్ మిల్ ఆస్తులను కొనుగోలు చేసింది. వాసవి గ్రూప్ యాజమాన్యమే ఆలయ సంరక్షణ బాధ్యతలను చేపట్టింది. వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక ఉత్తర ద్వార దర్శనానికి ఏర్పాట్లు చేశారు. వాసవి గ్రూప్ యాజమాన్యం తమిళనాడుకు చెందిన కళాకారులతో భక్తులకు ప్రత్యేక అనుభూతి కలిగించేలా భారీ సెట్టింగ్లతో ఏర్పాటు చేస్తున్నారు. ఆధ్యాత్మిక వాతావరణం ఉట్టిపడేలా భక్తులు భక్తి పారవశ్యంతో తన్మయత్వం చెందేలా ఏర్పాట్లు చేస్తున్నారు. ఆలయ పూజారులు, పోలీసులు ఏర్పాట్లు చేస్తున్నారు. భక్తులు కూడా సంయమనం పాటించి స్వామివారి దర్శనాన్ని చేసుకుని తరించాలని కోరుతున్నారు.
కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. పరమ పవిత్రమైనటువంటి వైకుంఠ ఏకాదశి సందర్భంగా కాటన్ మిల్ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో విస్తృతమైనటువంటి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రధానంగా వైకుంఠ ఏకాదశి రోజున విష్ణుమూర్తిని దర్శించుకోవడం అత్యంత శ్రేయోదాయకం. ఆ విధంగా దర్శించుకోవడం వల్ల ఉత్తర ద్వారం గుండా వైకుంఠనాథుడైనటువంటి ఆ విష్ణుమూర్తిని దర్శించుకోవడం వల్ల మోక్షం లభిస్తుందని మన పురాణాలు మనకు తెలియజేస్తూ ఉన్నాయి, మన ఋషులు మనకు తెలియజేస్తూ ఉన్నారు. దాని ప్రకారంగానే ధనుర్మాసంలో వచ్చేటువంటి శుద్ధ ఏకాదశిని వైకుంఠ ఏకాదశిగా, ముక్కోటి ఏకాదశిగా, మోక్షద ఏకాదశిగా పిలుస్తూ ఉంటారు. ఆ సందర్భంగా మన కాటన్ మిల్ వెంకటేశ్వర స్వామి దేవాలయం ప్రాంగణంలో అత్యంత వైభవోపేతంగా తిరుమలను తెరపించే రీతిలో సప్తద్వారాల గుండా వెంకటేశ్వర స్వామిని ఈరోజు మనం దర్శించుకోబోతున్నామంటే, తిరుమలలో ఏడు ద్వారాలు దాటి స్వామిని ఎట్లా అయితే దర్శించుకుంటామో ఈరోజు మన కాటన్ మిల్ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో కూడా ఏడు ద్వారాలు దాటి ఆ వైకుంఠనాథుడైనటువంటి వెంకటేశ్వరుని దర్శించుకోబోతున్నాం.
వైకుంఠ ఏకాదశి పర్వదిన సందర్భంగా మన మహబూబ్నగర్ పట్టణంలో ప్రశస్తమైన దేవాలయమైన వెంకటేశ్వర స్వామి దేవాలయం కాటన్ మిల్ ప్రాంగణంలో ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ వైకుంఠ ఏకాదశి ఉత్తరద్వార దర్శనానికి చాలామంది భక్తులు మహబూబ్నగర్ పట్టణంలో నుంచి రావడం జరుగుతుంది. ఈ ఈ సందర్భంగా ఆలయ సిబ్బంది కానివ్వండి, మేమంతా పాలక మండలం అందరం కానీ విశేషంగా అన్ని కార్యక్రమాల్లో పాల్గొని మంచి కార్యక్రమం కాబట్టి వచ్చే భక్తులకు అందరికీ కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని సౌకర్యాలను కలిగించాలనే ఆశ ఆలోచనతో ఇక్కడ మంచి కార్యక్రమం చేస్తూ ఉన్నాము. ప్రజలందరూ కూడా వెంకటేశ్వర స్వామిని ఉత్తర ద్వార దర్శనంగా దర్శించుకొని చరితార్థులు కావాలని కోరుకుంటున్నాము. ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి వాసవి గ్రూప్ చైర్మన్ విజయ్ కుమార్ గారు కూడా రావడం జరుగుతూ ఉంది. ఆయన ఈ ఆలయానికి అధ్యక్షులు, ముఖ్య వ్యక్తి కాబట్టి ఆయన ఉదయం రేపు ఉదయం ఇక్కడికి రావడం జరుగుతూ ఉంది. ఈ ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని స్వామివారిని దర్శించుకొని చరితార్థులు కావాలని కోరుకుంటున్నాం.
శ్రీ గురుభ్యో నమః. నమో వెంకటేశాయ. కలియుగ దైవం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటేనే ఎన్నో జన్మల పాపం తొలగిపోతుంది. అలాంటిది అత్యంత పవిత్రమైన మాసం ధనుర్మాసం. వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైన మాసం ధనుర్మాసం. ధనుర్మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశి ముక్కోటి ఏకాదశి కానీ వైకుంఠ ఏకాదశి అని అంటారు. ఈ ఏకాదశి రోజు ఉపవాసం చేసి దర్శనం, ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే కుచేలుడు ఐశ్వర్యవంతుడయ్యాడు ఈ వ్రతాన్ని పాటించి. అదేవిధంగా రుక్మాంధుడు మంచి సంతానాన్ని పొందాడు. అదేవిధంగా ధర్మరాజు కష్టాల నుంచి బయటపడ్డాడు. అట్లాంటి గొప్పదైన ఏకాదశి ఈ వైకుంఠ ఏకాదశి. ఇలాంటి పరమ పవిత్రమైన రోజు తెలంగాణలోనే మొట్టమొదటిసారిగా పాలమూరు జిల్లాల్లో ఈ టీటీడీ మన వెంకటేశ్వర స్వామి సేవా మండలి ఆధ్వర్యంలో అట్లాగే వి విజయ్ కుమార్ గారి సహకారంతో అత్యంత వైభవోపేతంగా ఈ దేవాలయం విస్తృతమైన ఏర్పాట్లను చేసింది.